Tollywood glamour doll Nidhi Agarwal కెరీర్లో కేవలం ఒకే ఒక హిట్తో జర్నీ చేస్తున్న హీరోయిన్. ఇస్మార్ట్ శంకర్ బ్లాక్ బస్టర్ అయినా చేతి నిండా ఆఫర్లు లేవు. కేవలం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో జోడీ కట్టి చేస్తున్న హరిహర వీరమల్లు మీదే తన ఆశలన్నీ.
నిధి అగర్వాల్ టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ అంతా జర్నీ చేసిన హైదరాబాదీ. కానీ ఏం లాభం, ఇస్మార్ట్ శంకర్ తప్ప తన కెరీర్లో మరో సింగిల్ హిట్ లేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఏ మూవీ చేసినా నిధికి కలిసి రాలేదు. తెలుగులో హీరో అంటూ ప్రయోగం చేసినా గ్లామర్ డాల్ గా తప్ప మరోలా హల్చల్ చేయలేదు. అఖిల్తో మిస్టర్ మజ్ను చేసింది, నాగచైతన్యతో సవ్యసాచి చేసింది. అయినా ఆ రెండు ఫ్లాప్ అయ్యాయి. ఇలా ఏడాదికి రెండు ఫెయిల్యూర్స్ తో సరిపెట్టుకుంది నిధి. హిందీలో మున్నా మైఖేల్ అంటూ ఫ్లాప్ తో కెరీర్ మొదలుపెట్టిన నిధికి తెలుగులో వచ్చిన ఒకే ఒక్క హిట్ ఇస్మార్ట్ శంకర్. తర్వాత తమిళ్లో ఈశ్వరన్ అంటూ ప్రయోగం చేసిన చేతులు కాలాయి. ఇస్మార్ట్ శంకర్ తర్వాత సాలిడ్ హిట్ కోసం ఎదురు చూస్తున్న నిధి పూర్తిగా పవన్ కళ్యాణ్ చరిష్మా మీదే ఆశలు పెట్టుకుంది. హరిహర వీరమల్లులో మెరుస్తున్న తను క్రిష్ మేకింగ్ లో తన ఫేట్ మారుతుందనే హోప్స్ తో ఉంది.